Like and subscribe.
నేను యోషియా. నా చిన్న వయసులో దేవుడు నా హృదయంలో వెలిగించిన జ్వాలే నా ప్రయాణానికి ఆరంభం. ఆడుకునే వయసులోనే నేను రాజునవుతానని ఎప్పుడూ ఊహించలేదు. నేను 8 ఏళ్ల వయసులోనే యూదులకు రాజును అయ్యాను. చిన్నప్పుడు మా తాత మనష్షే నాతో ఇలా చెప్పేవారు, అతను దేవుని దగ్గర నుంచి ఎంత దూరం వెళ్ళిపోయాడో, అతను చేసిన తప్పులు మా కుటుంబాన్ని, మా దేశాన్ని ఎన్ని బాధలు పెట్టాయో నాతో చెప్పేవారు. ఒకసారి నేను చిన్నవాడిగా ఉండగా చేయి పట్టుకొని ఆయన ఇలా అన్నారు, యోషియా, దేవుని నుండి దూరమైతే చీకటి తప్ప మరేమీ మిగులదు. యెహోవాయే నిజమైన దేవుడు, ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టవద్దు అని నాతో అన్నారు. ఆ మాటలు నా హృదయ లోతులలో నిలిచిపోయాయి. కానీ నా తండ్రి ఆమోను, అతడు తన తండ్రియు నా తాతయు అయిన మనష్షే చేసిన పాపములన్నింటినీ కొనసాగించాడు. అతను విగ్రహాలకు నమస్కరించాడు. చివరికి అతని సేవకులే అతనిపై కుట్ర చేసి చంపారు. నా తండ్రి చనిపోయిన తరువాత నా పసిభుజాల మీద మహోన్నతమైన రాజ్యభారము మోపబడింది. నేను రాజును అయ్యాను. నా చిన్న గుండెల్లో ఒకటే ప్రశ్న, నేను ఎలా రాజ్యాన్ని పరిపాలించగలను? కానీ మా తాత చెప్పిన మాటలు నా గుండెల్లో గొప్ప ధైర్యాన్ని నింపాయి. 12 ఏళ్ల వయసులోనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నా దేశాన్ని మళ్ళీ దేవుని తట్టు తిప్పాలి అని. విగ్రహాలను కూల్చేశాను, అన్ని ఉన్నత స్థలాలను పడగొట్టాను, విగ్రహ యాజకులను తొలగించాను. అప్పుడు అంతా నాకు వ్యతిరేకమయ్యారు. చాలా విమర్శలొచ్చాయి. కొన్ని రాత్రులు నేను ఏడుస్తూ గడిపాను. కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఆ రోజు నేను ధర్మశాస్త్రం తీసి చదువుతున్నప్పుడు దేవుడు నా కోసం రాసిన మాట నాకు కనిపించింది. బేతేలు నందున్న బలిపీఠమును గూర్చి దేవుని ప్రవచనం ప్రవక్త ద్వారా చెప్పబడింది. యోషియా అనే శిశువు పుడతాడు. అతను ఉన్నత స్థలముల మీద అర్పించిన వాని శల్యములను నీ మీద ధూపం వేస్తాడు అని. ఆ ప్రవచనం చదివిన తరువాత నాలో ఎంతో ధైర్యం కలిగింది. నా పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక నాకు అర్థమయ్యింది. ఇంకా నాలో నేను అనుకున్నాను, నేను మరణిస్తే మరణిస్తాను, కానీ నేను వెనుతిరగను అని. ఒకరోజు దేవాలయాన్ని బాగు చేస్తూ ఉండగా అక్కడ దాగి ఉన్న ఒక పుస్తకపు చుట్ట దొరికింది. అది దేవుని ధర్మశాస్త్రం.
దాన్ని చదివిన క్షణంలోనే నా హృదయంలో ఎంతో దుఃఖం నిండిపోయింది. అయ్యో దేవా, నీ నుండి మేము ఎంత దూరంగా వెళ్ళిపోయాము అని నా బట్టలు చింపుకొని నేను దేవుని దగ్గర ఏడ్చాను. అప్పుడు నేను ప్రవక్తి అయిన హుల్దా దగ్గరకు
హిల్కీయాను పంపించాను.
ఆమె ద్వారా దేవుడు ఇలా సెలవిచ్చారు, యోషియా, తీర్పు నిశ్చయంగా దేశంపైకి వస్తుంది, కానీ నీవు దానిని చూడవు. ఎందుకంటే నీవు నీ హృదయాన్ని తగ్గించుకొని నా సన్నిధిని కన్నీటితో విచారణ చేశావు కనుక నీవు ఆ కీడును చూడవు అని దేవుడు నాకు సెలవిచ్చారు. ఆయన నాకు సెలవిచ్చిన మాట నా హృదయంలో ఒక కొత్త ధైర్యాన్ని, ఒక నూతనమైనటువంటి బలాన్ని నా హృదయంలో నింపాయి. ఇదే అవకాశంగా నేను తీసుకుని ప్రజలందరినీ కూడా దేవుని తట్టు తిప్పాను. మరియు ఎన్నడూ లేనంత గొప్పగా పస్కా పండుగను మేమందరము కూడా కలిసి ఆచరించాము. పూర్ణ హృదయముతో ప్రతి అడుగు దేవుని ఆలోచనతో నడుచుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ నా జీవితం ఇక్కడితో పూర్తి కాలేదు. ఒకరోజు ఫరో నెకో యుద్ధానికి వెళ్తున్నాడు. అతడు ఇలా అన్నాడు, ఈ యుద్ధం నీది కాదు, దేవుడు నన్ను పంపాడు, నన్ను అడ్డుకోకు అని అతడు నాతో ఉన్నాడు. కానీ నేను రాజును, నా ప్రజలను నేను రక్షించుకోవాలి అని నేను అనుకున్నాను. యుద్ధరంగంలో ఒక బాణము నన్ను తాకింది. నా సేవకులు నన్ను యెరూషలేమునకు తీసుకుని వెళ్ళారు. నా చివరి క్షణాల్లో నేను దేవుణ్ణి ఇలా అడిగాను, దేవా, నా ప్రజలను కాపాడు అని నేను ప్రభువుకు మొరపెట్టాను. నా జీవితం నుండి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నిన్ను దేవుడు పుట్టించారు అంటే నీ పట్ల దేవునికి ఒక ఆలోచన ఉంది. దేవుడు ఆ ప్రణాళిక నెరవేర్చు వరకు నిన్ను ఎప్పటికీ చేయు విడువడు. నేను యోషియా, దేవుని చిత్తాన్ని తెలుసుకుని దాన్ని నెరవేర్చిన రాజును.